Hello my dear beautiful family, నాన్నతో ఒకరోజు పొలానికైతే వెళ్తున్నా. కొంచెం గేట్ శబ్దం అయితే చాలు మా ఎంట అయితే ఈ కుక్క అయితే వచ్చేస్తుంది అనమాట. 7, 7:30 అయింది అంతే టైం. ఇంకా టీ తాగేసి అయితే పొలంలోకి వెళ్తున్నా.
మాం
మార్నింగ్ టైం ఇలా పొలాల్లోకి వెళ్ళాలన్నా అక్కడ ఉన్న స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ, అలానే ఎప్పుడు ఇంట్లో ఉండడం వల్ల ఎండ ఎక్కువ తగలదన్నమాట. కొంచెం ఎండ అలా తగులుతూ ఉంటే అలా హాయిగా ఉంటుంది.
చాలా
మా కుక్క ఎప్పుడు బయటకు వస్తే అప్పుడు దాని ఎంట అయితే పలకరించడానికి వస్తుంటుంది. ఇలా పొలంలోకి ఎందుకులే కుక్క అని మా నాన్న ఎంత అల్లిస్తున్నా కూడా వెళ్ళడం లేదు. అల్లిచ్చినంత సేపు అక్కడ దూరం నుంచి నిలబడుతుంది. మరి మేము ముందుకు వెళ్తే మా వెనకాల ఇలానే వచ్చేస్తుంది అనమాట. ఇది మా ఊర్లో ఉన్న చర్చ్. ఆదివారం మాత్రమే ఓపెన్ ఉంటుంది. పొలంలో పని చేస్తుంటే నుంచి పాటలు పాడడం చాలా బాగా వినిపిస్తుంది. పూట ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు. కొందరేమో పొలానికి వెళ్తుంటారు, కొంతమంది అయితే మేత తెస్తుంటారు, కొంతమంది అయితే ఆవుల్ని జీవాల్ని అయితే తోలుకొని వస్తుంటారు గడ్డి మేపడానికి. ఇదే మా ఊరి బస్ స్టాప్. ఫస్ట్ లో ఒక్కటి ఉంది, ఇలా లాడ్జ్ లో మేమే క్రియేట్ చేసుకున్నాం అనమాట. మా నాన్న అలా ముందు వెళ్తుంటే మా కుక్క అయితే నన్నైతే ఫాలో చేసుకుంటూ వచ్చేస్తుంది. ఎంత కొట్టినా వెళ్ళదన్నమాట, అలానే ఫాలో చేస్తూ ఉంటుంది.
ఇది
ఇంకేం చేయలేమనేసి తోటలోకైతే తోలుకొని వెళ్ళిపోయాం.
ఇం
ఇదే అన్నమాట క్రికెట్ ప్లే గ్రౌండ్ మాకు. అంటే మాకంటే మాకు కాదు, ఆడే వాళ్ళకి. గేట్స్ ని రాళ్లతో అయితే బేడ్చారు. ఇదే మా తోట. ఆముదం విత్తనం అయితే వేసామన్నమాట. చాలా బాగా కాసింది. ఇంకా పచ్చి పచ్చిగా ఉంది. కొన్ని అయితే రాలిపోతున్నాయి. ఆ దానిని అయితే ఏరడానికైతే నేను మా నాన్న అయితే వచ్చేసాం ఈరోజు. ఇదేమో ఎంత పెద్ద కంకి చూడండి, చూస్తామో లేదో అప్పుడే దృష్టి తగిలేస్తుంది, అలానే రాలిపోతాయి అన్నమాట ఇవి.
డి వి
ఇలా ఎండిపోయిండేటివి అలానే పురుగులు పట్టిండేటివి అయితే కట్ చేస్తున్నాం ఈరోజు. మీరు ఆముదంని వాడతారా? మేము పండిస్తాం గానీ అంత ఎక్కువగా అయితే వాడము. ఇలా పచ్చని పొలాల మధ్య నడుస్తుంటే అదొక ఆనందం అన్నమాట. అన్నదాత సుఖీభవ అంటారు. అని ఆ అన్నదాత ఎంత సుఖంగా ఉన్నాడో ఆ అన్నదాతకే తెలియాలి.
టి
అంటే అంత పరిశ్రమిస్తారు వాళ్ళు.
ప
పంట చేతికి వచ్చే లోపల ఏదో ఒక పని అయితే జరిగిపోతుంది.
ని
కొన్నిసార్లు వర్షం రాక, కొన్నిసార్లు వర్షం ఎక్కువ అయ్యి అయితే వస్తుంది.
ఆస్
ఇక్కడ అయిన అప్పులకి మరీ పంట వేసి మరీ తీర్చాలని మరీ అదే పంటనే వేస్తారు. కొన్నిసార్లు అయితే ఇంకా లాస్ అయిపోతారనమాట. మరి కొన్నిసార్లు అయితే పంట చేతికి వచ్చినా సరిగ్గా రేటుకైతే వెళ్ళవు. పంట మంచిగా చేతికి వచ్చినప్పుడు రేట్లు బాగా పడిపోయి ఉంటాయి. కానీ విత్తనం కొనేటప్పుడు చాలా హైగా ఉంటాయి అన్నమాట రేట్స్. దేవుడికి లేని జాలి మనుషులకి ఎలా వస్తుందిలే అనిపిస్తుంది కొన్నిసార్లు. పంటని చూసి సంతోషపడే లోపల కొన్నిసార్లు ఎక్కువ వర్షం అయితే వచ్చేస్తుంది, కొన్నిసార్లు తక్కువ వర్షం అయితే వచ్చేస్తుంది.
లి
వానదేవుడు అయితే మాతో అలా అలా ఆటలాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు.
దోమలైతే ఎక్కువగా ఉన్నాయన్నమాట. నాన్న అయితే షర్ట్ ప్యాంటు వేసుకుని అయితే వెళ్ళిపోయారు. ఇలా డ్రెస్ ఖాళీ కాకోకుండా నైటీని, ఎండ తగలకుండా దీని అలానే తలకు టవల్ని అయితే చుట్టుకుంటాం.
డా
1 అవర్ అయితే బాగా అనిపిస్తుంది. ఇవన్నీ లేకపోతే ఇంకా 1 అవర్ లోపల అలసిపోతాం అనమాట. ఇదే అన్నమాట కత్తెర. కొంచెం కటింగ్ బ్లేడ్ మాదిరితోనే ఈ కంకెలు అనేది కట్ చేయాలి.
ఉంది కదా
ముందుగా అయితే నాకు కన్ఫ్యూజన్ అయిపోయింది, ఏది కట్ చేయాలా ఏది వద్దా అని. నాన్న అయితే క్లియర్ గా చెప్తున్నారనమాట.
ట
నిదానమైనా పర్లేదమ్మా, నీట్ గా చేయి అంటున్నారు. నాకు మా అమ్మ ఎలా వంటల్ని నేర్పిస్తుందో మా నాన్న చేనులో పనుల్ని అలానే నేర్పిస్తారనమాట.
ట
నాన్నేమో అన్ని పనులు రావాలి, చేయనక్కర్లేదు కానీ ఆ పని గురించి తెలిసిండాలి, ఆ పని సడన్ గా ఎవరైనా చెప్పినా కూడా చేసేలాగా ఉండాలి అంటారు.
డైలీ
ఆదివారం కాబట్టి మా నాన్నకు హాలిడే ఈ రోజు. ఇలా అయితే నాకు ఈ పని నేర్పిస్తూ ఈ రోజు అయితే గైడ్ చేస్తున్నారు.
రు
కంకెలు అయితే చాలా ఎక్కువగా కుచ్చుకుంటున్నాయి, ముళ్ళులాగా ఉన్నాయన్నమాట. నా శాత అస్సలు అవ్వడం లేదు ఆ కంకెనైతే తుంచడం.
ట ద
కత్తెర ఫాల్టో నా హ్యాండ్ ఫాల్టో తెలియడం లేదు. నాన్నేమో ఒకవైపు టక్ టక్ అని చకచక కట్ చేస్తున్నారనమాట. చేతులైతే ఎక్కువగా నొప్పిస్తున్నాయి. ఈ మాట చెప్పానంటే మరి మా నాన్న పని చెయ్యకులే అంటారు.
అయినా కట్
నాకు కూడా అలానే చేస్తున్నా. చేసిన కంకెలన్నీ ఒక గంపలకి వేసుకొని చెట్టు నీడకైతే వేసొస్తున్నాం. మీరు ఎంతమంది ఆముదం నూనెను వాడతారు?
జిడ్డుగా
జిడ్డుగా ఉంది అని అవాయిడ్ చేయకండి. తలకు పట్టిస్తే చాలా కూలింగ్ గా ఉంటుంది, అలాగే హెయిర్ గ్రోత్ కూడా బాగా ఉంటుందన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత బాగా అయితే కట్ చేస్తున్నా. ఇంకా నాయన అయితే ఎక్కడికో వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనే కట్ చేస్తూ ఉన్నా. మా నాన్న అంతా చక్కగా క్లీన్ గా కాకుండా ఏదో అలా అయితే కట్ చేస్తున్నా. కొన్ని కొన్ని అయితే డౌట్ గా ఉన్నాయి, అవి కట్ చేయాలా వద్దా అని వదిలేశాను. అవి మా నాన్న మరీ రిటర్న్ వచ్చి కట్ చేసి అయితే వేశారు గంపలేకి. మా ఊర్లో జనాలంతా మా నాన్న వేసిన పంట ఈసారి బాగా వచ్చిందని మాట్లాడుకుంటున్నారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది వాళ్ళు అలా అంటుంటే. కష్టానికి తగ్గిన ఫలితం అయితే వస్తుంది అని ఆశిస్తున్నా. ఈసారి నిరుడైతే ఇంకా పెద్దగా ఉండేది చెట్టు, మనుషులు వెళ్ళినా కూడా కనపడడం లేదు ఆ తోటలు, అంత పెద్దగా అయితే పెరిగాయి అన్నమాట. కానీ ఈసారి ఏమో పర్లేదు, కానీ కంకి అయితే బాగా అయితే పెరిగింది. చేతులు అయితే చాలా నొప్పిస్తున్నాయి. అలానే ఈ రింగ్ అయితే బయటకు వస్తుంది. నాన్న వచ్చే లోపల ఈ చెట్లన్నీ తొందరగా పీకేయాలి కంకెలని చాలా అల్లాడిల్లిపోతున్నా, కానీ అవ్వడం లేదు. ఎంత ఫాస్ట్ గా చేస్తున్నా కూడా ఒకవైపు చేతులు నొప్పిస్తున్నాయి, ఒకవైపు చేతులకైతే గుచ్చుకుంటున్నాయి అన్నమాట. సూర్యుడికి ఆపోజిట్ డైరెక్షన్ గా ఉంటే మన ముఖానికి ఎండ తగిలి పని చేయబుద్ధి అయితే కాదనేసి రివర్సింగ్ మోడ్ లోనే వెళ్తున్నా. కొంచెమే కదా అనిపిస్తుంది, కానీ చేసే కొద్దీ ఇంకా ఎక్కువ పని ఉందన్నమాట ఈ చేనులో. ఈ చేనేమో మాది సొంతమైనది కాదు, గుత్తికైతే తీసుకున్నాం అనమాట. చేనులో అయితే ఇంజనీరింగ్స్, డాక్టర్స్ అలా అయిపోయారు. ఫస్ట్ వీడియోలో చెప్పాను కదా మా నాన్న పోస్ట్ మ్యాన్ అని, హాఫ్ డే డ్యూటీ అన్నమాట. అందుకోసం ఇంకా మిగతా టైంలో ఇలా అయితే తనకి ఇష్టమైన పని అయితే చేస్తూ ఉంటారు. ఇలా పంట నేయడం అనేది మా నాన్నకి చాలా ఇష్టం, అందుకే అనేసి ఈ పనిని చాలా నీట్ గా శ్రద్ధగా అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే మీకేం అవసరమా ఈ పంటలు వేయడం, చేనులు చేయడం అంటుంటారు, కానీ అవసరమా లాభమా అనేది పక్కన పెడితే ఇది ఇష్టమైన పని అన్నమాట మా నాన్నకు. ఏ పని చేసినా మనకి ఇష్టం అయ్యే పని చేయకపోతే ఏదో ఇన్కంప్లీట్ అనిపిస్తుంది కదా, మేబీ మా నాన్నకు అలానే అనిపిస్తుందేమో. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా నాన్నకు ఫార్మింగ్ అంటేనే ఎక్కువగా ఇష్టం.
నా
కొత్త కొత్తగా అయితే కనుక్కుంటారనమాట. ప్రతి సంవత్సరం రెగ్యులర్ గా అదే పంటనైతే వేయరు, డిఫరెంట్ డిఫరెంట్ గా వేస్తారు.
ట
అలా అయితేనే పంట బాగా వస్తుంది అని. ఇలా అయితే మా ఇయర్ ఆముదాలతో గడిచింది. బాగా కాసింది కానీ రేట్లు అయితే లేదు, పర్లేదు అనుకున్నాం. ఇంకా మా అమ్మ అయితే ఈరోజు సండే కాబట్టి ఇంటికాడ నాన్ వెజ్ అయితే వండుతుంది.
ఇంకా
అందరూ కలిసి భోజనం చేసేకి కాదు, నాన్న ఒక్కడే తోటలోకి అయితే వస్తే నాన్నతో పాటు నేను వచ్చానంటే ఇంకా తొందరగా వెళ్ళిపోతాం ఇంటికి.
తే
ఇలా అయితే మా సండే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా విరిసిన కంకెలన్నీ ఇలా ఏరుకొని ఒక చోట అయితే వేస్తున్నా. Thank you for watching అండి. మా అమ్మ ఏమో ఇంటికాడ ఉంది మా కోసం వంట చేయడానికి అని చెప్పాను కదా. మేము వచ్చే లోపల రొట్టెలు అలానే చికెన్ అయితే రెడీ చేసి పెట్టింది.
నా
నాకు రొట్టెలు అంటే చాలా ఇష్టం. చేను నుంచి అలసిపోయి వచ్చేసరికి ఇలా గుమగుమలాడే వంటలు మా ముందుకైతే రెడీ చేసి పెట్టింది మా అమ్మ.
మా.
సండే అయితే ఇలా గడిచింది, మీది ఎలా గడిచింది? Thank you for watching అండి.